Mbbs in abroad! Apollo Med skill 6 years of MBBS program will be completed in 35 lakhs only! Namaste! Welcome back to IT Media, Neen Bija Anaji. Manakiki, అప్ని సంమర సిసినలో ఉనాంగాబటి, ట౪్కున, ఎవరేన ఆయసముచున, నిరసముచున, కంచో కొంచెం నాకు నీరసంగా అనిపిస్తుంది అనగానే మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చి వచ్చేది కొబ్బరి నీళ్ళు ఆ కొబ్బరి నీళ్ళ మీద కూడా ప్రకృతి పరంగా వచ్చినా కానీ చాలా అపోహలు ఉంటాయి ఎక్కువగా తీసుకుంటే సమయంలో పొటాషియం లెవెల్స్ పడిపోతాయని లేకపోతే వేరే సీజన్లో తీసుకోకూడదు వర్షాకాలంలో తాకూడదు చలికాలం తాకూడదు ఇవన్నీ చెప్తూ ఉంటారు చాలామందికి డౌట్ ఏంటంటే కొబ్బరి తినొచ్చా తినకూడదా రెండు కలిపి తినొచ్చా తినకూడదా మీ సందేహాలన్నిటికీ ఒక మంచి సొల్యూషన్ అయితే ఈరోజు చెప్పబోతున్నాము ప్రస్తుతం అంతా ఉన్నారు ఆయుర్వేద వైద్యంలో ముప్పై ఐదేళ్ల అనుభవం ఉన్న చిట్టుబుట్ల మధుసూదన్ శర్మ గారితో ఈ ఈరోజు కొబ్బరి నీళ్ళు వర్సెస్ కొబ్బరి తినచ్చా తినకూడదా ఈ విషయాలు తెలుసుకుందాం నమస్తే సార్ సార్ ఇన్ఫర్మేషన్ ఎక్కువైపోవడం వల్ల కానివ్వండి లేకపోతే ఒక రాంగ్ కంటెంట్ చెప్పే వాళ్ళ వల్ల కానివ్వండి అన్నిటికీ డౌట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట జనరల్గా బయటకు వెళ్ళి ఒక ఫాస్ట్ ఫుడ్ ఒక మంచూరియా చేయండి ఫ్రైడ్ రైస్ చేయండి అని ఈజీగా చేసి తెచ్చుకొని తినేస్తుంటారు ఏదైనా ఆరోగ్యంగా తినమంటే ఇది ఇలా తినొచ్చా ఇక్కడ తినొచ్చా ఈ టైంలో తినొచ్చా ఎంత తినాలి ఈ టైంలో ఎంతవరకు స్కిప్ చేయాలని అడుగుతూ ఉంటారు కొబ్బరి నీళ్ళని వర్షాకాలంలో తాగకూడదా ఓన్లీ సమ్మర్లో మాత్రమే తాగాల కొబ్బరి నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమైనా బాడీకి హాని జరిగే అవకాశాలు ఉంటాయా సో ఏ కారణంగా తాగొచ్చమ్మా ఇది మాత్రం అపోహ సో సంవత్సరం అంతా మనకు కొబ్బరి నీళ్ళు దొరుకుతాయి సమ్మర్ వింటర్ వర్షం వర్షాకారణ అపోహమా చాలా మంది తెలియదు కొంతమందికి జలుబు చేస్తుందని కొంతమందికి పడదని చెప్పేసి కొంతమందికి ఏదో ఒక మోషన్స్ అయిపోతాయని చెప్పేసి రకరకాల అపోహలు ఉన్నాయి అపోహలో వాస్తవాలు అయితే లేవు సంవత్సరం అంతా కొబ్బరి నీళ్ళు తాగదగినటువంటి దివ్యమైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి అమృతంతో సమానటువంటి క్షీరం ఇది సో కానీ కొబ్బరి నీళ్ళు మాత్రము హార్ట్ పేషెంట్స్ కానీ తర్వాత ఈ కిడ్నీ పేషెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు మాత్రము కొద్ది ప్రమాణం వరకు వైద్యుల సలహా మేరకు వాడుకోవచ్చు కానీ విపరీతంగా ఎక్కువ మాత్రం వాడుకోవచ్చు హార్ట్ పేషెంట్స్ కిడ్నీ ఎందుకంటే పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మాత్రం కొంచెం ఏదన్నా ఎక్కువ తీసుకోవాలంటే కొద్ది గొప్ప రోజు హండ్రెడ్ ఎంఎల్ ఫిఫ్టీ ఎమ్ఎల్ మితంగా తీసుకుంటే ప్రాబ్లం ఉందా ఓకే సో ఎక్కువ తీసుకోవాలంటే మాత్రం రెగ్యులర్ గా ఎక్కువ తీసుకోవాలంటే మాత్రం అటువంటి విషయాలు వైద్యుల సలహా తీసుకోవడం మంచిది కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల ఓన్లీ బేడ్ తగ్గుతుంది అనేది మాత్రమే అదొక్కటే తెలుసు అందరికి ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి సార్ కొబ్బరి నీళ్ళ వల్ల చాలా మంచి ప్రశ్న చాలా మంది తెలిసిన విషయం అదే అందుకోసమే ప్రతి ఒక్కరు వెండా కాలం వచ్చిందంటే మైండ్ లో మెదులుతుంటెంకాయ కొబ్బరి సో దారిలో పోయినప్పుడు కూడా అప్పుడే స్పెసిఫిక్ గా చూస్తుంటారు కొబ్బరి వైపు కొబ్బరి కాయల వైపు లేకపోతే పట్టించుకోరమ్మా పట్టించుకోరు సో హ్యూమన్ టెండెన్సీ నేచర్ అది మిగతా పోతున్నప్పుడు వేసవి వేసవికాలం అనేసరికి ఎక్కడైనా ఇట్లా కనిపిస్తే కొంచెం కొబ్బరి నీళ్ళు కానీ పళ్ళ రసాలు జరుగుతుంటుందమ్మా సో యాక్చువల్గా ఏమంటే ఈ కొబ్బరి నీళ్ళు చెప్పాను కదమ్మా అన్నిటికీ అది ఏ వాడుకోవచ్చు చాలా మంది కూల్ చేస్తుంటారు అది వాస్తవం కూల్ కూడా ఎందుకు చేస్తుంది మన బాడీలో వాతావరణ ప్రభావం చేత కానీ తీసుకున్నటువంటి ఆహార ప్రభావం చేత కానీ మానసిక ఒత్తిడి ప్రభావం చేత కానీ ఏ కారణం చేతైనా దేహంలో ఆమ్లత్వం పెరిగి అమ్మా చాలా మందిలో ఓకే యాసిడ్ నేచర్ పెరిగిపోతుంది సో కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల ఏమైందంటే కొబ్బరి నీళ్ళ చాలా గుణం ఉన్నటువంటి ద్రవ్యమ్మ సో ఎప్పుడైతే ఆమ్లత్వం బాడీలో పెరిగిపోయిందో ఆమ్లత్వ ప్రభావం చేత చాలా మంది లక్షణాలు కలుగుతాయి నిద్ర లేకపోవడము తల బరువుగా ఉండడము తల మంటగా ఉండడము అదేవిధంగా మూత్రం మంటగా ఉండడము తర్వాత మల విసర్జన సమయంలో మంట ఉండడము అధికంగా దాహం వేస్తుండడము నాలుగు మీద పుళ్ళు పొక్కులు వస్తుండడము కాళ్ళు చేతులు మంటలు ఉండడము ఇవన్నీ మా వచ్చేటువంటి టెండెన్సీ ఉండడము ఇవన్నీ ఎందుకంటే దేహంలో బాడీలో ఆమ్లత్వం ఎక్కువ ఉన్నప్పుడు ఈ లక్షణాలు వస్తుంటాయి ఆమ్లత్వాన్ని తటస్థీకరించి క్షారత్వాన్ని పెంచేటువంటి గుణం కొబ్బరి నీళ్ళకుందమ్మా అది సైంటిఫిక్ గా మనం చెప్పుకోవచ్చు పిహెచ్ అంటారనమాట ని పెంచేటువంటి గుణము ఈ కొబ్బరి కొ సో సో మన బాడీకి కూడా ఆహార పదార్థాలు కూడా చారుగుణ ప్రధాన ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలమ్మా కానీ మనం ఏం చేస్తున్నాం అంటే మరి అవగాహన లోపంతో ఆమలగుణం ఉన్నటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకో తీసుకుంటున్నాం కాబట్టి జబ్బులు కూడా ఎక్కువ వస్తున్నాయి సో అది నాణ్యానికి ఒకవైపు సో ఈ కొబ్బరి నీళ్ళు తాగడం వల్ల మరొక ప్రయోజనం ఏంటంటే ఈ గట్ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా విపరీతంగా వెరిగిపోతున్నా మన బాడీలో జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా ఎంత ఎక్కువగా ఉత్పత్తి చెందితే అన్ని రకాలుగా మన ఆరోగ్యము ఆయుష్ అంత అద్భుతంగా ఉంటుంది అమ్మా ఎటువంటి అనారోగ్యాలు రావు ఆయుష్ కూడా అంత బాగుంటుంది చిన్న చిన్న జబ్బులు రావు ఒకవేళ జబ్బులు వచ్చినా త్వరగా తగ్గిపోతాయి పెద్ద పెద్ద జబ్బులు రావు జబ్బులు వచ్చినా గానీ మనిషిని ప్రమాదభరితంగా భరితంగా లేకుండా చేసేటువంటి శక్తి కూడా ఈ గట్ బ్యాక్టీరియాకి ఉందమ్మా సో కాబట్టి ఏమంటే మనకు ఎంత మంచి బ్యాక్టీరియా బాడీలో డెవలప్ అయితే అంత మంచిది సో ఈ కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల ఏమైతే అంటే ఆ గట్ లో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతున్నా అంటే మంచి బ్యాక్టీరియాకి ఆహారం కూడా ఉపయోగపడుతుంది సో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది కాబట్టి మరి ఇన్ని రకాలుగా ఆరోగ్యానికి కూడా ఉపయోగకరంగా ఉంటుందమ్మా ఓకే సో ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఈ ఆలిగోసాకరైట్స్ అనేవి ఉంటాయమ్మా ఫ్రక్టో ఆలిగోసాకరైట్స్ గెలక్టో ఆలిగోసాకరైట్సు కైనటిన్సు జియోటెటెన్సిన్స్ ఇలాంటివి అనేక రకాల రసాయన పదార్థాలు తర్వాత ఈ సోడియము తర్వాత ఈ పొటాషియమ్ క్లోరైడ్స్ ఎలక్ట్రోలైట్స్ ఇలాంటివి అనేక ఉంటాయమ్మా సో నేను చెప్పినట్టు ఈ గెలక్ట్రో సాక్రైట్స్ ఆలిగో సాకరైడ్స్ ఇట్లాంటివన్నీ కొన్ని రకాల సాక్రైట్స్ ఏం చేస్తాయంట ఈ గట్ బ్యాక్టరీని పెంచేందుకు ఉపయోగపడతాయమ్మా ఓకే సో మెయిన్ అది దీని రీజన్ సో గట్ బ్యాక్టరీ ఎంతమంది చెప్పినట్టు గట్ బ్యాక్టరీ ఎంత మంచి బ్యాక్టరీ పెరుగుతుంటే దేహానికి ఉపయోగపడుతుంది అది మంచిది రెండోది ఏమంటే ఈ కైనటిన్స్ తర్వాత జియో జాన్థిన్స్ ఇట్లాంటివన్నీ చెప్పాను కదమ్మా జియో జెట్ జెన్సిన్స్ ఇట్లాంటివన్నీ సో ఇవేం చేస్తాయంటే మా ఈ ఉన్నటువంటి బ్యాక్ బ్యాక్టీరియా మన దేహంలో ఏదైతే ఉందో ఆ బ్యాక్ బ్యాక్టీరియా వృద్ధి చెందకుండా ఉపయోగపడడంతో పాటు బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి ఇన్ఫ్లమేషన్ అనేటువంటి దాన్ని కూడా తగ్గిస్తాయమ్మా ఓకే సో ఈ మొదట చెప్పినవి అయితే గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు ఉపయోగపడతాయి ఇవి పరోక్షంగా గుడ్ బ్యాక్టీరియా పెరిగేందుకు ఉపయోగపడేవి కాకుండా కైంటిన్స్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థాలు బ్యాక్ బ్యాక్టీరియా దేహంలో ఉత్పత్తి చేసి ఆ పేగు భాగంలో దేహ భాగంలో దానివల్ల కలిగేటువంటి ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను కూడా కంట్రోల్ చేసేస్తాం ఇన్ఫ్లమేషన్ లేకుండా చేసేస్తాయి అది కూడా మనకు మంచిదే కదమ్మా అట్లా దానివల్ల ఆ యొక్క ప్రయోజనం కూడా జరుగుతుంది రెండోది ఏంటంటే ఈ యొక్క పదార్థాలు అనేకమైన రసాయన పదార్థాలు ఉండడం చేత ఈ దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి హానికారకమైన రసాయన పదార్థాలు కొన్ని అనేక రకాల రసా రస హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుండమ్మా హానికారకమైన రసాయన పదార్థాల ఉత్పత్తిని నిర్వీర్యం చేసేందుకు కూడా ఈ యొక్క అనేక రకాలైన రసాయన పదార్థాలు ఈ యొక్క ఈ కొబ్బరి నీళ్ళలో ఉన్న రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అమ్మా తోడు ఎలక్ట్రోలైట్స్ అమ్మా చెప్పాను కదమ్మా ఈ ఎలక్ట్రోలైట్స్ గుణం ఏంటంటే ముఖ్యంగా బాడీలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి ఈ యొక్క ఈ ఫ్రీ రాడికల్స్ అమ్మా దీన్ని హానికారకమైన పదార్థాలు చెప్పుకోవచ్చు ఈ ఫ్రై ఫ్రీ రాడికల్స్ యొక్క ఉత్పత్తిని తగ్గిస్తాయి ఆ ఫ్రీ రాడికల్స్ వల్ల బాడీలో ఏర్పడేటువంటి వివిధ రకాలైన అనారోగ్యాలను తగ్గించేటువంటి శక్తి ఇది ఎలక్ట్రోలైట్స్ ఉందమ్మా సో అందుకే దేవతలకు అమృతం పెట్టను మానవ మాత్రులకు భగవంతుడు అమృతం కొబ్బరి నీళ్ళమ్మ సో అంత అద్భుతంగా పనిచేస్తాయమ్మా సంవత్సరం అంతా వాడుకోవచ్చు మా చాలా మందికి తెలియకట్లే చెప్తారు అమ్మ ఓకే సరే ఒక అపోహ ఉంది అపోహను మీరు చెప్తే తెలుసుకోవాలని ఉంది కొబ్బరి ప్లస్ కొబ్బరి నీళ్ళు ఒకసారి తినకూడదు అని చెప్పేసి నిజమేనా ఇది కూడా అపోహ అవగాహన లే లోపం చేత వాళ్ళ మనసులో ఏర్పరచుకున్న భావాలు భావాలు మా సో యాక్చువల్గా ఏంటంటే రెండు కలిపి తీసుకోకూడదు సో రెండు కలిపి తీసుకోవడం వల్ల నేను ఇంకొక రకంగా అర్థం చేసుకున్నాను అంటే సపరేట్ తీసుకోవడం మంచిదా రెండు కలిపి తీసుకోవడం మంచిదా అని అర్థం చేసుకున్నామా సో రెండు కలిపితే తీసుకోకూడదమ్మా ఎందుకంటే కొబ్బరి నీళ్లు దాంట్లో ఉంటే ఎలక్ట్రోలైట్స్ ప్రభావం చేత కానీ చక్కెరల ప్రభావం చేత కానీ ఇతర కెమికల్స్ ప్రభావం చేత కానీ పోషకాల విలువల ప్రధానం చేత కానీ ఇమ్మీడియట్గా శక్తినిచ్చేటువంటి ద్రవ్యం కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగినటువంటి వెంటనే బ్రెడ్లో కలిసిపోయి ఇమ్మీడియట్ ఎనర్జీ వచ్చేదానికి ఉపయోగపడుతుంది కానీ కొబ్బెర ఇంత ఉన్నటువంటి ఫ్యాట్స్ అనుకునివ్వండి ఇతర పదార్థాలు అనుకొనివ్వండి జీర్ణం కావడం టైం పడుతుంది ఓకే సో ఎప్పుడైతే మనం కొబ్బరి నీళ్లు తాగేసి వెంటనే ఈ కొబ్బరి తింటాము అప్పుడు రెండు లోపల కొట్లాడుకుంటాయడుకుంటాయా సో త్వరగా ఈ కొబ్బరి నీళ్ళు త్వరగా పేగులు పీల్చుకోకుండా ఇది అడిపడుతుంది ఓహో సో దానివల్ల అనుకున్నంత స్థాయిలో రిజల్ట్ ఉందమ్మా కాబట్టి జీర్ణశక్తి తగ్గిపోవడము తర్వాత కొంచెం కొంతమంది మోషన్ సరిగ్గా కాకపోవడం కొంత సమ్ టైమ్స్ కొంతమంది కొబ్బరి నాకు అని చెప్తూ ఉంటారు ఈ ఇష్యూ వల్ల అంతేనమ్మా సో ఫైబర్ అవి ఉన్నప్పుడు మరి ఇట్లా తీసుకున్నప్పుడు ఇది ద్రవ పదార్థం అయిపోయింది అది ఘన పదార్థం అయిపోయింది అందులో రెండో ఒకటిసారి వాడేసరికి కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత తింటే ఆరోగ్యానికి బాగా ఓకే ఒక నేను హీరోయిన్ నేమ్ చెప్పను కానీ తను రైటిషన్ చేసిన ఒక రెసిపీ ఈ కొబ్బరి నీళ్ళు కొబ్బరితో అందరు ఫాలో అయ్యారు అయిపోయారు అనమాట లైక్ ఈ కొబ్బరి ప్లస్ కొబ్బరి పాలు తీసుకొని కొబ్బరి వాటర్ వేసేసి మొత్తం మిక్సీ చేసేసి ఒక చిన్న ఇలాచి వేసి దాన్ని ఒక డ్రింక్గా తీసుకోవడం అనేది ఇది కరెక్ట్ అయినా తీసుకోవచ్చా అంటే రెండు లిక్విడ్ ఫామ్లో ఉన్నప్పుడు సేఫ్ సైడ్ ఉంటాము కొబ్బరి ప్లస్ వాటర్ విడివిడిగా ఉన్నప్పుడు ఆ రెండు తీసుకున్నప్పుడు డైజెషన్ ఇష్యూస్ వస్తాయి కదా ఇక్కడ మీరు అడిగేసరికి మరొక ఇది వస్తుంది మైండ్ లో ఒకటి సో ఈ కొబ్బరి నీళ్లు కొంతమంది ఈ మధ్యకాలంలో ఈ అనిమల్ మిల్క్ కాకుండా నేచురల్ మిల్క్ తీసుకోవాలనేటువంటి కాన్సెప్ట్స్ పెరిగిపోతున్నా సోయా పాలు అని చెప్పేసి తర్వాత ఈ కొబ్బరి పాలు తీసుకోవడము ఇట్లా తర్వాత ఈ కోకోనట్ ఇది నట్ మిల్క్ తయారు చేసుకొని తీసుకోవడం ఈ కాన్సెప్ట్స్ అన్ని పెరిగిపోతున్నాయి సో ఈ కొబ్బరి పాలు కొబ్బరి నీటి తాగిన తర్వాత కొబ్బరిని మనం చిన్న చిన్న ముక్కలు చేసేసి మిక్సీలో వేసిన కొబ్బరి తురుము తీసుకొని పచ్చి కొబ్బరి పిండిన వాటర్ వచ్చేస్తున్నాము కావాలంటే రెండు కలిపి తాగొచ్చు వెంట వెంటనే తాగొచ్చు అలాంటి ప్రాబ్లమ్ అయితే ఉండదు ఓకే ఓకే సో ఇవి ఏమైనా తినమంటే ఇన్ని డౌట్స్ వస్తాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు కొబ్బరి గురించిన ఇన్ఫర్మేషన్ ఇది ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్